Hi, welcome to Subbu kitchen. సొరకాయ గారి చేస్తున్నా ఈరోజు నేను. నీకు సొరకాయ గారికి నేను ఏమేం కావాలో చూపిస్తున్నా. నానబెట్టిన పచ్చెనగపప్పు ఇవి, ఇవి కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఈ గుప్పుడు పచ్చిమిర్చి, ఇవి చిన్నుల్లి చిన్నుల్లులు ఇవి ఇవి అల్లము, ఇవి ఉల్లిపాయ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, బీప్ పిండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఇవి. సొరకాయ తుడుముతున్నా ఇప్పుడు గారెకి. ఇట్లా తుడుముకోండి సొరకాయ. నేను చూడు ఎట్లా తుడిమానో అట్లా తుడుముకోండి మీరు కూడా. మిర్చి గిన్నెకి ఇప్పుడు నేను ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను మీకు. పచ్చిమిర్చి వేస్తున్నా. ఇట్లా తుంచేసుకుంటే మనకి తొందరగా కచ్చబచ్చగా వస్తుంది, అందుకని నేను ఇట్లా తుంచేసుకుంటున్నాను నేను వీటిని. జీలకర్ర, వీటిలో జీలకర్ర కూడా వేస్తాను. మిర్చికి వేసుకోవటమే. ఇంకా సాల్ట్ కొంచెం వేస్తాను దీంట్లో. అది కొంచెం కలిపేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడు నేనైతే కొంచెం వేస్తున్నాను. ముక్కలకి ఇటు కంటికి పట్టిద్ది కదా ఇప్పుడు మిర్చికి వేసుకుంటే, అందుకు కాబట్టి నేను దీంట్లో కొంచెం వేస్తున్నాను. కలిపేటప్పుడు కూడా కొంచెం చూసి వేసుకుందాం మనము. నేను మిర్చికి ఇట్లా పట్టుకున్నాను. ఇదిగో ఇట్లా కచ్చా పచ్చగా కొంచెం ఇట్లా పట్టుకోవాలి. ఇంక ఇవన్నీ కలిపేసుకుందాం మనం. ఇప్పుడు ఏమేమి కలుపుకోవాలో నీకు మీకు నేను చూపిస్తాను. ఇదిగో తుడుము పట్టిన సొరకాయ తుడుము వేసుకుంటున్నాను ఇప్పుడు దీంట్లో, బౌల్లో దీంట్లో వేసుకుంటున్నా. నేను తుడుము పట్టా కదా, అది బౌల్లో వేస్తున్నా. శనగపప్పు వేస్తున్నా, నానబెట్టాను కదా ఆ శనగపప్పు వేస్తున్నా దీంట్లో. ఓ పది నిమిషాలు నానేస్తే చాలు, ఈ శనగపప్పు సరిపోతుంది. ఇదిగో పేస్ట్ వేస్తున్నా. నేను ఇందాక మిర్చికి వేసా కదా, ఆ పేస్ట్ పేస్ట్ వేస్తున్నా దీంట్లో.
ఇప్పుడు ఇవి వేస్తున్నా, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు పిండి వేస్తున్నా, దీంట్లో బియ్య పిండి వేస్తున్నా. ఇవి కలుపుతున్నా. ఇప్పుడు మొత్తం నేను కలుపుతున్నా. దీంట్లోనే సొరకాయలోనే వాటర్ ఉంటుంది, మనం వాటర్ వేసే పని లేదు. ఇదిగో చూడు, మనం కలుపుతుంటేనే వాటర్ ఎట్లా వస్తుందో. సాల్ట్ వేసుకుంటాను ఇప్పుడు. మనం ఇందాక పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, అప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు వేస్తున్నా. ఇది సరిపోతుంది. దీంతో రెండు స్పూన్లు వేసాను నేను, చిన్నదేను. ఇట్లా లూజు లూజుగా ఇట్లా కలుపుకోండి. ఇదంతా కలిపిన తర్వాతనే ఈ కలుపుకోవాలి, ఎందుకంటే ఈ మెత్తగా కలపకూడదు. మనం కొంచెం ఇట్లా వేసుకొని అన్నీ ఇట్లా ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఉల్లిపాయ అనేది నలగకూడదు, నలిగితే బాగరాదు, గారె బాగరు, టేస్ట్ ఉండదు. ఇదిగో ఇట్లా అంతా కలిపిన తర్వాతనే ఇట్లా కలపాలి. ఇట్లా ఊరక ఓన్లీ ఇట్లా కలిపితే చాలు. ఇది ఇట్లా ఇట్లా కలపాలి. ఇప్పుడు కలిపాను కదా, అట్లా కలుపుకోండి మీరు కూడా. ఇంకా దీన్ని మనము గారి చేద్దాము, అక్కడ పెట్టేస్తాను. ఇప్పుడు బౌల్ పెట్టుకుందాము గారి చేయటానికి. నేను గ్యాస్ ముట్టిచ్చా, బౌల్ పెట్టుకుంటున్నాను. అది సరిపోతుంది. నూనె వేడెక్కింది. ఒకవేళ మీకు తెలియదు అనుకో, ఇట్లా ఇట్లా చేయబెట్టి వేడెక్కింది, ఇదిగో కొంచెం ఇట్లా వేసుకొని అట్లా వేయంగానే పైకి అదిగో అట్లా వచ్చింది, మనకి నూనె వేడెక్కినట్టు. ఇట్లా పేపర్ ఇట్లా తీసుకొని మిగిలిన ఆవిలతోటి ఇట్లా ఇట్లా వేసుకొని కొంచెం కొంచెంగా, ఇగో నేను ఎట్లా తీసుకొని వేస్తున్నానో అట్లా వేసుకోండి. ఇట్లా ఇట్లా వేసుకోండి. ఆవిలు అద్దుకుంటూ ఇట్లా ఇట్లా ఆయిల్ అద్దుకుంటూ ఏం లేదు, ఇట్లా అనుకుంటే వచ్చేస్తుంది గారె. సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు గారె. ఇట్లా నేను చేసినట్టుగా ఇట్లా ఇట్లా ఈ ఉల్లిపాయ మనం ఇట్లా వేసుకుంటే ఉల్లిపాయ కాలినప్పుడు బాగుంటుంది అన్నమాట, తింటుంటే గారికి బాగుంటుంది. ఇట్లా ఇట్లా వేసుకోవాలి. ఎట్లా వచ్చినాయి చూడు, ఇట్లా వస్తాయి. ఇట్లా రావాలి. నేను చూపించినట్టుగా చేసుకోండి. ఇట్లా నూనె వదిలిపెట్టా. ఇదిగో ఈ పేపర్లో ఇట్లా ఇట్లా వస్తే చాలు గారె. అది అట్లా రావాలి గారె. ఫస్ట్ చేసాము కాబట్టి garelu దేవుడి దగ్గర పెట్టుకొని, అమ్మవారి దగ్గర పెట్టుకొని మేము తింటాము. అమ్మవారి దగ్గర పెడుతున్నా తింటాం.